నారా చంద్రబాబు నాయుడు బెయిలుపై రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి విడుదలైన తర్వాత జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, నాదెళ్ల మనోహర్ కలిసి కూర్చుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో ఎవరు ఎక్కడ పోటీ చేయాలి, తెలుగుదేశం ఎక్కడ, జనసేన ఎక్కడ, ఎన్నికల షెడ్యూలు ప్రకటించిన తరువాత భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా ఈ కూటమిలో చేరినప్పుడు ఏ ఏ స్థానాలు వారికి కేటాయించాలనే దానిపై చర్చోపచర్చలు జరిపి ఒక నిర్ణయానికి వచ్చారు. ఉత్తరాంధ్రలో ఉండే మూడు జిల్లాలు శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి ఐదు జిల్లాల్లో ఉండే అరవై ఎనిమిది నియోజకవర్గాల్లో ఏ ఏ నియోజకవర్గాల్లో తెలుగుదేశము, జనసేన అభ్యర్థుల పేర్లు అవి వేరే వీడియో ద్వారా మీ ముందుంచడం జరిగింది. ఈరోజు కృష్ణా జిల్లాలో ఉండే పదహారు, గుంటూరు జిల్లాలో ఉండే పదిహేడు, ప్రకాశం జిల్లాలో ఉండే పన్నెండు, నెల్లూరు జిల్లాలో ఉండే పది నియోజకవర్గాలు, మొత్తం యాభై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ, ఏ నియోజకవర్గం జనసేన, ప్రస్తుతం ఎవరిని ఆ నియోజకవర్గంలో పోటీ చేద్దామనే ఆలోచన ఇప్పుడు మీ ముందుంచబోతున్నాను. వీటిలో స్వల్ప మార్పులు జరిగే అవకాశం ఉంది. ప్రతి నెల కూడా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీలు సర్వేలు నిర్వహిస్తున్నాయి. సర్వేలలో నంబర్ వన్ స్థానంలో ఉన్న వారికే సీటు, మొఖమాటాలకు తావు లేదు, గెలుపు గుర్రాలకు మాత్రమే సీట్లు ఇవ్వబడతాయి. అయితే తెలుగుదేశం పార్టీ తరపున రెండు వేల పంతొమ్మిదిలో గెలిచిన ఇరవై ముగ్గురు ఎమ్మెల్యేల్లో ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి వెళ్ళని వారు వాళ్ళందరికీ, సిట్టింగ్ ఎమ్మెల్యేలు అందరికీ కూడా సర్వేలతో సంబంధం లేకుండా ఏ ఏ నియోజకవర్గాల్లో గెలిచారో ఆ నియోజకవర్గాల్లో సీట్లు ఇవ్వటానికి నిర్ణయం చేయబడింది. కనుక ఆ అభ్యర్థుల మార్పు, సిట్టింగ్ ఎమ్మెల్యేల మార్పు అనేది ఉండదు. కృష్ణా జిల్లాలో మొట్టమొదటిది అవనిగడ్డ. అవనిగడ్డ జనసేనకి ఇస్తున్నారు. అక్కడ బండ్రెడ్డి రామకృష్ణ పరిశీలనలో ఉన్నాడు. రెండు పెడన కూడా జనసేనకే. మూడు గుడివాడ నియోజకవర్గం ప్రవాస భారతీయుడు ఎన్ఆర్ఐ వెన్నిగండ్ల రాము. నాలుగు తిరువూరు ఉండవల్లి శ్రీదేవి. ఐదు విజయవాడ తూర్పు గద్దే రామమోహన్ రావు. ఆరు విజయవాడ సెంట్రల్ బోండా ఉమామహేశ్వరరావు. విజయవాడ వెస్ట్ ఏడు పోతిన మహేష్ జనసేన. ఎనిమిది గన్నవరం, ఇక్కడ కూడా వల్లభనేని వంశీ పార్టీని వీడటం వల్ల యార్లగడ్డ వెంకట్రావు, ఈయన కూడా ఎన్ఆర్ఐ, అమెరికా నుంచి జన్మభూమి స్ఫూర్తితో తిరిగి వచ్చాడు. తొమ్మిది మచిలీపట్నం మాజీ మంత్రి కొల్లు రవీంద్ర. పది పెనమలూరు బోడే ప్రసాద్. పదకొండు నందిగామ తంగిరాల సౌమ్య. పన్నెండు జగ్గయ్యపేట శ్రీరామ్ తాతయ్య. పదమూడు మైలవరం దేవినేని ఉమామహేశ్వరరావు. పద్నాలుగు పామర్రు వర్లరామయ్య కుమారుడు వర్ల కుమార్ రాజా. పదిహేను నూజివీడు ముద్రబోయిన వెంకటేశ్వరరావు మాజీ ఎమ్మెల్యే. పదహారు కైకలూరు డాక్టర్ కామినేని శ్రీనివాస్. గుంటూరులో పదిహేడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఒకటి తెనాలి, ఇది జనసేన కేటాయించి అక్కడ నాదెళ్ల మనోహర్ పోటీ చేస్తాడు. రెండు పెదకూరపాడులో తెలుగుదేశం పార్టీ తరపున ముగ్గురు పోటీ పడుతున్నారు. మాజీ ఎమ్మెల్యే కొమ్మాలపాటి శ్రీధర్, వట్టికుంట శేషగిరిరావు, భాష్యం ప్రవీణ్. ఈ ముగ్గురు నాకంటే నాకంటున్నారు. ఎందుకొచ్చిన తలనొప్పి? ముగ్గురు అసంతృప్తిలో ఎవరో ఒకరికి ఇస్తే ఇద్దరికి అసంతృప్తి, మిగతా ఇద్దరికని దీన్ని జనసేనకు కేటాయించే ఆలోచన కూడా ఉంది. మూడు గుంటూరు పశ్చిమ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్. నాలుగు నర్సరావుపేట, నర్సరావుపేటలో నల్లపాటి రాము కానీ కడియాల వెంకటేశ్వరరావు వీరిద్దరి మధ్యలో ఉంటుంది. ఐదు బాపట్ల నరేంద్రవర్మ కానీ అన్నం సతీష్ ప్రభాకర్ మధ్యలో ఉంటుంది.
ఆరు రేపల్లె అనగాని సత్యప్రసాద్, ఏడు మాచర్ల జూలకంటి బ్రహ్మానందరెడ్డి, ఎనిమిది వినుకొండ జీవి ఆంజనేయులు, తొమ్మిది చిలకలూరుపేట పత్తిపాటి పుల్లారావు, పది గుంటూరు తూర్పు నజీర్ అహ్మద్, పదకొండు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ, పన్నెండు వేమూరు నక్కా ఆనందబాబు, పదమూడు పొన్నూరు ధూళిపాల నరేంద్ర, పద్నాలుగు మంగళగిరి నారా లోకేష్, పదిహేను పత్తిపాడు. ఈయన గతంలో ముఖ్య కార్యదర్శిగా పనిచేసి సీనియర్ ఐఏఎస్ అధికారి పదవీ విరమణ చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీలో చేరి గతంలో కోడుమూరు నియోజకవర్గంలో అపజయం పొంది ఆయన ప్రస్తుతం పత్తిపాడు నియోజకవర్గంలో పోటీ చేయటానికి సిద్ధంగా ఉన్నాడు బుర్ల రామాంజనేయులు. పదహారు తాడికొండ మాజీ ఎమ్మెల్యే శ్రవణ్ కుమార్, పదిహేడు గురజాల యరపతినేని శ్రీనివాసరావు. ఈ కృష్ణా గుంటూరులో ఉండే పద ముప్పై మూడు నియోజకవర్గాలలో రాజధాని సెంటిమెంటు ప్రబలంగా ఉంది. ఈ ముప్పై మూడు నియోజకవర్గాలు కూడా ఏకపక్షంగా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కైవసం చేసుకునే అవకాశాలున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. డిసెంబర్ పదిహేడు నాటికి అమరావతి రైతులు చేస్తున్న దీక్షలు, పోరాటము నాలుగు సంవత్సరాలు పూర్తవుతున్న తరుణంలో ఈ అమరావతి చుట్టుపక్కల ఉండే ముప్పై మూడు నియోజకవర్గాలలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఒక్క సీటు కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచే అవకాశం లేదని విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రకాశం జిల్లా ఉన్నాయి పన్నెండు. ఇక్కడ జనసేనకు ఎక్కువ సీట్లు కేటాయించే అవకాశం కనపడతా ఉంది. మార్కాపురం ఒకటి, మార్కాపురం జనసేన తరపున ఇమ్మడి కాశీనాథ్, ఆయనకు పోటీగా జనసేనలో గిద్దలూరు సిట్టింగ్ ఎమ్మెల్యే అన్నం రాంబాబు కుమారుడు అన్నం కృష్ణ చైతన్య కూడా నేను అక్కడ పోటీ చేస్తానని ఆసక్తి చూపుతున్నాడు మార్కాపురంలో. ఇక రెండు గిద్దలూరు, గిద్దలూరు కూడా జనసేన కేటాయించారు. చీరాల మాజీ ఎమ్మెల్యే ఆమంచి కృష్ణమోహన్ సోదరుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి జనసేనలో చేరి ఆయన గిద్దలూరు నుంచి పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నాడు. అయితే మరొక నూతనంగా జరిగిన పరిణామం ఏంటంటే, అక్కడ బాలినేని శ్రీనివాసరెడ్డి వాసు అంటారు, మాజీ మంత్రి. ఆ జిల్లాలో ఆదిమూలపు సురేష్ని మంత్రిగా కొనసాగించి ఈ బాలినేని శ్రీనివాసరెడ్డిని తప్పించినప్పుడే ఆయన మనస్సు గాయపడింది. అప్పటి నుంచి కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి అంటి ముట్టనట్టున్నాడు. ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి దూరం పెరిగింది. ఆయన తన కుమారుణ్ణి ప్రోత్సహించాలనే ఆలోచనలో ఉన్నాడు. బాలినేని శ్రీనివాసరెడ్డికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి మంచి సత్సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ కుమారుణ్ణి జనసేనలో చేర్పించి గిద్దలూరు నియోజకవర్గం నుంచి, కుమారుడి పేరు ప్రణీత్ రెడ్డి, ప్రణీత్ రెడ్డి వారసుణ్ణి జనసేన తరపున గిద్దలూరులో పోటీ చేయించాలనే ఆలోచనలో బాలినేని శ్రీనివాసరెడ్డి ఉన్నాడు. కుమారుడు ఉంటే చాలు, ఇక నేను తప్పుకుంటానని చెప్పి ఆయన ఒంగోలులో పోటీ చేసే అవకాశం ఆయనకి లేదు. ఇక మూడు దర్శి జనసేనకి ఇస్తున్నారు, నాలుగు ఎర్రగొండపాలెం జనసేనకి ఇస్తున్నారు, ఐదు చీరాల జనసేనకి ఇస్తున్నారు, ఆరు కందుకూరు ఇట్లూరి నాగేశ్వరరావు, ఏడు ఒంగోలు దామచర్ల జనార్దన్ మాజీ ఎమ్మెల్యే, ఎనిమిది సంతనూతలపాడు విజయ్ కుమార్, తొమ్మిది అద్దంకి గొట్టిపాటి రవికుమార్, పది కొండెపి డాక్టర్ బాల వీరాంజనేయ స్వామి, పదకొండు పర్చూరు ఏలూరి సాంబశివరావు, పన్నెండు కనిగిరి ఉగ్ర నరసింహారెడ్డి. ఇంకొక ఆసక్తికరమైన పరిణామాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మాగుంట శ్రీనివాసులరెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున ఒంగోలు లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నాడు. ఆయన పార్టీ మారాలనే ఆలోచనలో ఉన్నాడు. వీలైతే తెలుగుదేశం పార్టీలో మారి మాగుంట శ్రీనివాసులరెడ్డి ఒంగోలు లోక్సభకు, తన కుమారుడు మాగుంట రాఘవరెడ్డిని ఒక శాసనసభలో పోటీ చేయించాలనే ఆలోచనలో ఉన్నాడు. ఏదైనా కారణం వల్ల తెలుగుదేశం పార్టీలో ప్రవేశానికి ఇబ్బంది ఉండి సీటు సమస్య ఉంటే మాగుంట శ్రీనివాసులరెడ్డి జనసేన పార్టీలో చేరి శ్రీనివాసులరెడ్డి ఎంపీగాను, ఒంగోలు ఎంపీగాను, కుమారుడు శాసనసభకు పోటీ చేసే అవకాశాలు ఉన్నాయి. అంటే ఊహించని పరిణామాలు. అక్కడ మూల స్తంభాల్లో ఉన్న రెండు శక్తులు బాలినేని శ్రీనివాసరెడ్డి, మాగుంట శ్రీనివాసులరెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీకి దూరం జరిగి ఆ పార్టీ గెలుస్తుందనే నమ్మకము సన్నగిల్లి తెలుగుదేశంకి లేదా జనసేన పార్టీ పట్ల చూడటం అనేది విశేషం. నెల్లూరు నియోజకవర్గ నెల్లూరు జిల్లాలో పది నియోజకవర్గాలు ఉన్నాయి. మొదటిది ఉదయగిరి. ఉదయగిరిలో బొల్లినేని రామారావు లేదా కాకర్ల సురేష్ వీళ్ళిద్దరి మధ్యలో ఉంటుంది. ఇక రెండు ఆత్మకూరు. ఆత్మకూరులో మూడు పేర్లు వినపడుతున్నాయి. ఆనం రామనారాయణ రెడ్డి. ఆనం రామనారాయణ రెడ్డి మూడు నియోజకవర్గాల్లో ఆయన పేరు పరిశీలనలో ఉంది. ఒకటి ఆత్మకూరు, ఇంకొకటి వెంకటగిరి, మూడోది వరుసగా సర్వేపల్లిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి విజయం సాధించటం లేదు. అక్కడికి ఏమన్నా సర్వేపల్లి పంపించడం ద్వారా ఆనం రామనారాయణ రెడ్డి ఆ సీటుని తెలుగుదేశం పార్టీ కైవసం చేసుకోవచ్చని, అక్కడ వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండే కాకాని గోవర్ధన్ రెడ్డిని ఓడించాలనే వ్యూహ రచన జరుగుతూ ఉంది. ఆత్మకూరులో ఆనం రామనారాయణ రెడ్డి పోటీ చేయకపోతే తన కుమార్తె కైవల్యారెడ్డి కూడా రేసులో ఉంది. వీళ్ళిద్దరూ కాకపోతే బొల్లినేని సీనయ్య ఆయన కూడా పోటీ చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక మూడు సర్వేపల్లి. తెలుగుదేశం అధిష్టానం చంద్రమోహన్ రెడ్డికి, అయ్యా మీరు వరుసగా ఓటమి చెందుతున్నారు, మీరు కాకుండా ఏమైనా ఒక కుటుంబ మీ కుటుంబ సభ్యుల్ని ఏమన్నా పెట్టండి అని అడుగుతున్నారు. ఆయన అంటున్నాడు, ఇది నాకే ఆఖరి అవకాశం, ఇక నేను తర్వాత పోటీ చేయమన్నా చేయను, ఈ ఆఖరి ఛాన్స్ నాకు ఇవ్వండి అని చెప్పి ఆయన కోరుతున్నాడు. మరి అటువంటి సమయంలో ఇది ఏమైనా జనసేనకి ఇస్తారనే ఆలోచన కూడా ఉంది. ఇక నాలుగు కోవూరు, నెల్లూరులో ఉండే కోవూరు, ఇది కూడా జనసేన ఖాతాలోకి వెళ్తుంది. ఐదు సూళ్ళూరుపేట.
సూళ్ళూరుపేటలో పనబాక లక్ష్మి మాజీ కేంద్ర మంత్రి, ఆమె భర్త పనబాక కృష్ణయ్య, ఆయన సౌత్ సెంట్రల్ రైల్వే ప్రధాన పౌర సర్ పౌర సంబంధాల అధికారి, చీఫ్ పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్గా పదవీ విరమణ చేసి పుష్కలముగా ఆర్థిక వనరులు కలిగిన అభ్యర్థి. దాదాపు ఆయన అభ్యర్థిత్వం ఖరారు. పరిశీలనలో పరసారత్నం, నెలవల సుబ్రహ్మణ్యం కూడా ఉన్నారు సూళ్ళూరుపేటలో. ఇక ఆరు గూడూరు పాశం సునీల్ మాజీ ఎమ్మెల్యే, ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీలో గెలిచి తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నాడు. ఏడు వెంకటరెడ్డి వెంకటగిరి. వెంకటగిరిలో ఆనం రామనారాయణ రెడ్డిని పోటీ చేయించే అవకాశం ఉంది. ఎందుకంటే అక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, దివంగత మాజీ ముఖ్యమంత్రి కుమారుడు రామ్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీ తరపున పోటీ చేస్తున్నాడు కనుక రెడ్డిని పోటీలో పెడితే బాగుంటుందని రామనారాయణ రెడ్డిని ఇక్కడ రంగంలో దింపితే మాజీ ఎమ్మెల్యే రామకృష్ణకు అవకాశం ఉండదు. రామనారాయణ రెడ్డి వేరే నియోజకవర్గానికి వెళ్తే మాజీ ఎమ్మెల్యే కురుగండ్ల రామకృష్ణకు అవకాశం ఉంటుంది. ఎనిమిది కావలి. కావలి ఇద్దరి మధ్యలో ఉంది. కోటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, వీళ్ళిద్దరి మధ్యలో ఇద్దరిలో ఒకరికి వస్తుంది. ఇక తొమ్మిది నెల్లూరు సిటీ. నెల్లూరు సిటీలో కేవలం పద్దెనిమిది వందల ఓట్లతో ఓటమి చెందిన నారాయణ విద్యా సంస్థల వ్యవస్థాపక చైర్మన్ పొంగులేటి నారాయణ, ఆయన సీటు ఖరారు. ఆయన పోటీ చేయటం, ఆయన సీటు కూడా ఇవ్వటం జరిగింది. ఇక పది నెల్లూరు రూరల్. ఈ మధ్యకాలంలో వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీలో ప్రవేశించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఈ విధంగా ఈ యాభై ఐదు నియోజకవర్గాలలో తెలుగుదేశం ఎక్కడ పోటీ చేయాలి, జనసేన ఎక్కడ పోటీ చేయాలి అనే ప్రాథమిక సమాచారము, ప్రాథమిక అంచనా, ప్రాథమిక నిర్ణయానికి వచ్చారు.
భారతీయ జనతా పార్టీ అధికారికంగా తెలుగుదేశం పార్టీ జనసేనతో పొత్తు ప్రకటించిన తరువాత స్వల్ప మార్పులు చేర్పులు ఉండబోతాయి. ఈ విడుదల చేసిన జాబితా దీంట్లో కూడా నిరంతరము సర్వేలు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం నంబర్ వన్ స్థానంలో ఉన్న వారికి అభ్యర్థిత్వం ఖరారు చేశారు. సూత్రప్రాయంగా మీ మీ నియోజకవర్గాల్లో మీరు పని చేసుకోండి, ప్రచారం చేసుకోమని చెప్పినా ఈ సర్వే నివేదికల్లో వెనకబడినట్టు సమాచారం వస్తే తెలుగుదేశము జనసేన నాయకులు ఎవరైనా ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం రాకపోతే M L C, corporation chairman, Zilla Parishad chairman, bank chairman, municipal chairman, corporation ఉన్న దగ్గర కార్పొరేషన్ మేయర్, లేదా ఇంకా పెద్ద స్థాయి ఉన్న వాళ్ళకి ఒకవేళ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి లాంటి వాళ్ళని సీనియర్లు మీరు ఆగండి అంటే వాళ్ళకి రాజ్యసభ గ్యారంటీ. కనుక నామినేటెడ్ పదవుల్లో వారికి అవకాశం కల్పించి గెలుపు గుర్రాలు ఉత్సాహంగా ఉల్లాసంగా సర్వేల్లో మొదటి స్థానం ఉన్న వారిని మాత్రమే ఎంపిక చేసుకుంటున్నారు. ఏమాత్రం మొఖమాటాలకు పోవటం లేదు, రికమెండేషన్లకు తావులేదు. ఎవరు చెప్పినా కూడా సీటు విషయంలో chandrababu naidu రాజీ పడే విషయమే లేదు. ఏ విధంగా రెండు వేల పద్నాలుగులో పకడ్బందీ వ్యూహంతో తూచి ప్రతి సీటును కూడా గంటల తరబడి చర్చించి అభ్యర్థిని నిర్ణయించారో అదేవిధంగా ఇరవై ఇరవై నాలుగులో జరగబోతా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో జనసేనను బీజేపీని వీడటం వల్ల, ప్రధానమంత్రి మోదీని వ్యతిరేకించటం వల్ల వ్యతిరేక పవనాలతో పాటు ముఖ్యమంత్రిగా బాధ్యతలు ఉండటం, సరైన హోంవర్క్ అక్కడ జరగకపోవటం, తర్వాత ఇతరుల ప్రమేయం, వీళ్ళకివ్వండి వాళ్ళకివ్వండి అని వాళ్ళు వీళ్ళు వచ్చి చెప్పటం, ఇవ్వకపోతే మొఖమాటం, మొఖమాటాలకు పోవటం వల్ల కొన్ని సీట్లలో లోకేష్ ప్రమేయం కూడా ఉందని రెండు వేల పంతొమ్మిదిలో వార్తలున్నాయి. ఇక ఎటువంటి ముఖమాటము లేకుండా చావో రేవో అనే విధంగా ఏ విధంగా రెండు వేల పద్నాలుగులో పోరాటం చేసి అభ్యర్థులను ఎంపిక చేశారో అదేవిధంగా ఇరవై ఇరవై నాలుగు అభ్యర్థుల ఎంపిక జరుగుతుంది. ఇక్కడ ఏమాత్రం తప్పు జరిగినా ఇక తెలుగుదేశం పార్టీ యొక్క భవిష్యత్తే ప్రశ్నార్థకం కాబోతుంది. కనుక ఒకరిద్దరు నాయకులు నొచ్చుకున్నా బాధపడినా పార్టీ ప్రయోజనాల దృష్ట్యా గుంతల రోడ్డు ఒక ట్రేడ్ మార్కుగా మారిన సమయంలో ఆంధ్రప్రదేశ్ రిజిస్టర్డ్ ట్రేడ్ మార్క్ ఏదంటే గుంతల రోడ్లు అంటున్నారు. ఇది గుంతల రోడ్లు అనేది ఆంధ్రప్రదేశ్లోనే కాదు, తెలంగాణలో కాదు, ప్రపంచ దేశాలన్నింటిలో కూడా ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో గుంతల రోడ్లే ఒక ట్రేడ్ మార్క్గా మారిన సమయంలో రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా అమరావతి రాజధాని నిర్మాణం చేయవలసిన దృష్ట్యా chandrababu naidu ఎటువంటి పొరపాట్లు జరగకుండా సమర్థత కలిగిన గెలుపు గుర్రాలను మాత్రమే ఎంపిక చేసే ప్రక్రియకు నాంది పలికి ఇప్పుడు ఈ సీట్లలో ప్రకటించిన పేర్లలో స్వల్ప మార్పులు భవిష్యత్తులో జరిగే అవకాశం ఉన్నది.